కేంద్రం సంచలన నిర్ణయం. ఇక నోట్లకు సంబంధించి ఆర్బీఐ ప్లాస్టిక్ నోట్లు త్వరలో రాబోతుందా, దీనికి సంబంధించి ఒక సంచలనమైన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న నోట్లు ఉంటాయా ఉండవా, మరి ఏమైనా కొత్త నోట్లు కూడా తీసుకొస్తున్నారా, అటువంటి ఇన్ఫర్మేషన్ అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేసి మిత్రులందరికీ షేర్ చేయండి. గత కొద్ది రోజుల నుంచి దేశంలో ప్లాస్టిక్ నోట్లు రానున్నాయంటూ కొన్ని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీని గురించి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఓ ప్రకటన అయితే చేసింది. ప్లాస్టిక్ నోట్ల జారీకి సంబంధించి ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వం అయితే స్పష్టంగా పేర్కొంది. రాజ్యసభలో అడిగిన ఓ ప్రశ్నకు సమాధానం కేంద్ర మంత్రి ఈ సమాచారం అయితే ఇచ్చారు. నోట్ల మన్నికను పెంచేందుకు, నకిలీ నోట్లను అరికట్టేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి లిఖితపూర్వక సమాధానం అయితే ఇచ్చారు. Reserve bank of India RBI చట్టం 1934 సెక్షన్ 25 ప్రకారం ప్లాస్టిక్ నోట్ల జారీకి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. అయితే నోట్ల మన్నికను పెంచడంతో పాటు నకిలీ నోట్లను అరికట్టేందుకు ప్రభుత్వం తన ప్రయత్నాలు కొనసాగిస్తుందని వివరించారు. నోట్ల ముద్రణకు 4682 కోట్లు ఖర్చు అయ్యాయి. ఆర్బీఐ వార్షిక నివేదిక దాదాపు 22-23లో 22-23 సంవత్సరానికి నోట్ల ముద్రణ కోసం ప్రభుత్వం అయితే 4682 కోట్లు ఖర్చు చేసిందని చెప్పారు. ఇక ప్లాస్టిక్ నోట్ల ముద్రణకు ప్రభుత్వం చేసిన ఖర్చు ఏమీ లేదని స్పష్టమైతే చేసింది. అదే సమయంలో మరో ప్రశ్న సమాధానం క్రిప్టో కరెన్సీ మరేదైనా ఆస్తుల అక్రమ వస్తువులు వ్యాపారం నేరమని మంత్రి చెప్పారు. చట్ట ప్రకారం శిక్షణ విధించబడుతుంది. PMLA అనగా anti money laundering counter financial లేక టెర్రరిజం నిబంధనల ప్రకారం క్రిప్టో కరెన్సీ మనీ లాండరింగ్ పై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మంత్రి స్పష్టం చేశారు. కేంద్రం సంచలన నిర్ణయం అయితే చెప్పిందనమాట. ప్లాస్టిక్ నోట్లు ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాము, ఇప్పుడున్న నోట్ల పరంగా అయితే ఉంటాయంటున్నారు. ఇక గతంలో కొన్ని వార్తలు అయితే హల్చల్ అయితే చేశాయి. ఈ నోట్లు తీసుకొస్తే మరి ఉన్న నోట్లు బ్యాంకులు అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక మోదీ సర్కార్ వచ్చిన తర్వాత కొన్ని నోట్లు రద్దు చేయడం, మళ్ళీ కొన్ని నోట్లు తిరిగి రావడం కూడా గమనించగలం. ప్రస్తుతానికి అలాంటిది ఏం నిర్ణయం తీసుకోలేదని ఆర్బీఐ కూడా క్లియర్ కట్గా చెప్పేసింది. కొన్ని కండిషన్లు ఏదైతే క్రిప్టో కరెన్సీ గురించి కావచ్చు, దాంతోపాటు కొన్ని కండిషన్లు ఏదైతే మంత్రి అయితే ప్రకటన చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే ఎవరైతే కంగారు పడకండి, ఇది ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరు కూడా నమ్మొద్దని ప్రభుత్వం అయితే గట్టిగా మరి దీనిపైన ఫ్యాక్ట్ చెక్ అయితే అప్డేట్ అయితే అందించిందనమాట.